అందరికీ నమస్కారం. Amma Prasad. ఈరోజే సజ్జల రామకృష్ణారెడ్డి గారిది యూట్యూబ్లో ఒక చిన్న వీడియో చూశాను. చంద్రబాబు నాయుడు గారికి బురద అంటిందా? వైఎస్ఆర్సీపీని నిర్మూలన చేయాలని, కంప్లీట్ క్లోజ్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నిస్తున్నారా? ఆయనకి ఏం అవసరం అండి? అంత టైం లేదు సార్ ఆయనకి. చంద్రబాబు నాయుడు గారికి వైఎస్ఆర్సీపీ గురించి ఆలోచించే అంత టైం లేదండి. పోలవరం కట్టాలి, రోడ్లు వెయ్యాలి, పరిశ్రమలు తేవాలి, అమరావతి నిర్మాణం జరగాలి, ఆంధ్రప్రదేశ్ని అగ్రగామిగా నిలబెట్టాలి, కేంద్రాన్ని బతిమాలు రిక్వెస్ట్ చేసి ఏదో రకంగా నిధులు తెచ్చి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చెయ్యాలి. ఎన్నో పనుల్లో తలమునకలయ్యి ఉన్నారండి ఆయన. మీరు ఆయనకి బురద రాయడానికి ట్రై చేశారు. భగవంతుడి దయ వల్ల ఏ బురద అంటకుండా చక్కగా బయటకు వచ్చి అఖండ విజయం సాధించి మళ్ళా నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన గురించి అండి మీరు మాట్లాడేది. పాత్రికేయ రంగం నుంచి వచ్చారు, పాత్రికేయ విలువలు పాటించండి సజ్జల గారు. జై తెలుగుదేశం.